విడవలూరు మండలం రామతీర్థం గిరిజన కాలనీలో విపిఆర్ ఫౌండేషన్ ద్వారా ఏర్పాటు చేసిన మినరల్ వాటర్ ప్లాంట్ను వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి, టీడీపీ జిల్లా అధ్యక్షులు బీదా రవిచంద్రతో కలిసి ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ప్రారంభించారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రజాసేవే మా ప్రధాన లక్ష్యం అని, విపిఆర్ ట్రస్ట్ ద్వారా ఎంపీ అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నారన్నారు. విపిఆర్ నేత్ర ద్వారా ఉచిత కంటి వైద్య పరీక్షలు చేపట్టామని, త్వరలో కోవూరు నియోజకవర్గంలో నేత్ర వాహనం ఏర్పాటు చేస్తామన్నారు. చంద్రబాబు ఇచ్చిన ప్రతి హామీ నెరవేరుస్తూన్నారన్నారు. అందులో భాగంగా ల్యాండ్ యాక్ట్ కూడా రద్దు చేశామన్నారు. అదేవిధంగా నూతన పట్టాదార్ పాస్ పుస్తకాలు పంపిణీ చేయడం జరుగుతుందన్నారు. విడవలూరు మండలంలో తొమ్మిదవ తేదీ వరకు అందజేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో మండలం అధికారులు, కూటమి నాయకులు, రైతులు పాల్గొన్నారు.
అతిథులుగా విచ్చేసిన ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్సీ మరియు జిల్లా పార్టీ అధ్యక్షులు బీదా రవిచంద్ర గారికి, అలాగే ప్రధాన కార్యదర్శి శ్రీ వెంకటేశ్వర రెడ్డి గారికి, అలాగే వేదిక మీద ఉన్న మండల అధ్యక్షులకి, ఎంపీటీసీలకి, తెలుగుదేశం నాయకులకి, సర్పంచులకి, ఇక్కడికి విచ్చేసిన రైతు సోదరులకి, మత్స్యకార సోదర సోదరీమణులకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు మన కార్యక్రమం ముఖ్య ఉద్దేశం విపిఆర్ ఫౌండేషన్ ద్వారా ఈ కాలనీకి వాటర్ ప్లాంట్ కావాలని మీ అందరి రిక్వెస్ట్ మీద మన విపిఆర్ ఫౌండేషన్ ఎంపీ గారి ద్వారా ఇక్కడ మనం వాటర్ ప్లాంట్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. కేవలం సేవ కోసమే రాజకీయాల్లోకి వచ్చి టూ థౌజండ్ రెండు వేల పదహారులో ఈ విపిఆర్ ఫౌండేషన్ ప్రభాకర్ రెడ్డి గారు స్థాపించడం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఇంచుమించు నూట తొంభై నూట ఎనభై వాటర్ ప్లాంట్లు పెట్టడమే కాకుండా వాటిల్ని ఈ రోజు వరకు కూడా, ఆ రోజు ఓపెన్ చేసిన వాటర్ ప్లాంట్ ఈ రోజు వరకు కూడా విపిఆర్ ఫౌండేషన్ ద్వారా ఎటువంటి రిపేర్లున్నా మనమే చూసుకుంటూ ఎక్కడా ప్రజలు ఇబ్బంది పడకుండా నీళ్లు అందిస్తూ అందిస్తున్న ఘనత ప్రభాకర్ రెడ్డి గారిది. పెట్టడం ఒక ఎత్తైతే దాన్ని కొనా వరకు ఎన్నో ప్లాంట్స్ నేను ఇప్పుడు ఇక్కడ పుస్తకాలు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చొరవతో ఈ రోజు మనం అందరం అందుకోబోతున్నాము. రాబోయే రోజుల్లో మీకు అందరికీ తెలుసు, ఎన్నో ఒడిదుడుకు ఒడిదుడుకులకు ఓర్చుకొని గత ఐదు సంవత్సరాల్లో అస్తవ్యస్తంగా ఉన్న రాష్ట్ర వ్యవస్థను సరిదిద్దుకుంటూ ప్రజలకి ఏది ముందు అవసరమో ఏది అవసరమో మీకందరికీ తెలుసు. మనకి ఎప్పుడు మత్స్యకార మీకందరూ ఎప్పుడైతే వేటకు వెళ్లకుండా ఉన్నారో ఆ రోజు మీకు మత్స్యకార భరోసా మీ అకౌంట్లలో వేయడం జరిగింది. ఈ పాసు పుస్తకాలు ఇవ్వడమే కాకుండా ఇంతకు ముందే మనం ఎప్పుడూ లేని విధంగా రబీ సీజన్ లో ఇరవై నాలుగు గంటల్లో అమ్మాలీలతో సహా రైతులు ధాన్యం కొలిచినందుకు వాళ్ళ అకౌంట్లలో డబ్బులు వేయడం జరిగింది. ఇప్పుడు కూడా తిరిగి అదే పరిస్థితి రాబోతుంది మనకి. అలాగే యూరియా మూడు సార్లు అందించుకున్నాం మన కాన్స్టిట్యున్సీలో, ఎవరు ఈ యూరియా కొరత లేకుండానే ఇవ్వడం జరిగింది. ఈ మాదిర మరోసారి ఈ పాస్ పుస్తకాలు ఈ రోజు అందిస్తూ రైతన్నకు అండగా ఉంటున్నారు చంద్రబాబు నాయుడు అనే దానికి ఒక గొప్ప నిదర్శనం ఇది. కాబట్టి మనం మూత పడలేదు, అది తీసే ఉంది. కాబట్టి అదే విధంగా ఈ రోజు మన కోరిక మీద ఇక్కడ, అలాగే మనం ఇంకా కూడా కోవూరులో ఇంకో మూడు ప్లాంట్లు కూడా ఓపెన్ చేసుకోబోతున్నాం. అదే విధంగా మీకు అందరికీ తెలుసు, మన కాన్స్టిట్యున్సీలో క్యాన్సర్ స్క్రీనింగ్ బస్ అయితేనేమి, ట్రై సైకిల్స్ అయితేనేమి, ఇలా ఎన్నో విపిఆర్ ఫౌండేషన్ ద్వారా ఆల్రెడీ మనం మీకు అందరికీ తెలుసు, మారుమూల గ్రామాలకు కూడా ఇక్కడికి కూడా వచ్చి మత్స్యకార సోదరి మనులకు కూడా క్యాన్సర్ స్క్రీనింగ్ టెస్ట్ చేయడం జరిగింది.
కొంచెం డౌన్ చేయనా, చేయి వస్తుంది.
అలాగే ట్రై సైకిల్స్ ఇవ్వడం కూడా జరిగింది. రేపు రాబోయే రోజుల్లో ఎంపీ గారు మీకు అందరికీ ఇంకొక మరొక కానుక తేబోతున్నారు కోవూరికి, అది ఆయనే చెప్తారు.